గండ్లు ఈ కాలువకి దగ్గర దగ్గర ఒక ఐదారు గండ్లు ఉన్నాయి, నాలుగైదు గండ్లు ఉన్నాయి. ఈ గండ్లు పూడ్చలేరు, గండ్లు పూడ్చి నీళ్ళు ఇడవలేరు. నీళ్లు ఇడవకపోతే ఉన్న పంటలు ఎట్లా పండాలి? రైతులకు ఆల్రెడీ మొత్తం పొట్టకొచ్చే పరిస్థితి వచ్చిన పొలాలు, ఈ పొలాలతో పాటు పత్తి చేలు, మిర్చి తోటలు, ఇవన్నీ కూడా ఒక్కొక్క రైతు కనీసం ఒక రైతు చేతిలో నాలుగు నుంచి ఐదు లక్షలు పెట్టుబడి పెట్టున్నారు. ఏం చేయాలి పెట్టుబడి పెట్టి రైతులు? ఎటుపోవాలి రైతులు? ఈ రైతులందరి ఉసురు ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని తలిగే పరిస్థితి ఉంది. అట్లనే మన ఖమ్మం జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు. కనీసం ఒక్కొక్క గండి దగ్గర ఒక నిలబడితే పని చేపిస్తే ఎందుకు కాదు ఈ పని? మీకు చేతగానే చెప్పండి, ఖచ్చితంగా మీరు అడగండి. కేంద్ర ప్రభుత్వం ఎన్డీఆర్ఎఫ్ బృందం పంపించి మీ ఈ గండ్లేదో పూడిపించి ఒక్క రోజులో నీళ్లు ఇచ్చే సాధ్యమయ్యే పరిస్థితి మాకుంది. కానీ మీరు అడగకపోతే ఎలా వస్తుంది? ఎలా చేస్తారు? ఇక్కడ మా చేతనైతే మేము పని చేస్తాం, మీరు పని చేయగలుగుతాం అని చెప్పి బళ్ళు పెట్టి పూడ్చకుండా ఏ కాలువలు కూడా ఇంతవరకు గండ్లు ఒక్క గండికి కూడా కనీసం యుద్ధ ప్రాతిపదికన చేయాల్సిన పనులు ఇవి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వానికి ఇంతగానో ఇంత ఇంత పంటలు ఈ విధంగా ఉంటే కనీసం బాధ్యత గింత కూడా బాధ్యత లేదు. ఎందుకంటే బాధ్యత బాధ్యత ఉంటే ఇన్ని రోజులు బట్టి ఎందుకు జరిగారు? ఈ పనులను ఎందుకు కావు? ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం. ఒక్క ట్వంటీ ఫోర్ అవర్స్ లో కాలువలు మొత్తం ఏదైతే గండ్లు ఉన్నాయో పూడ్చి సాగర్కి నీళ్లు ఇడిచి ఈ రైతులను ఆదుకోకపోతే ఖచ్చితంగా ఈ రైతులకు కలిగింది. మీరు ఈ రైతులకు ఖచ్చితంగా బాధ్యత వహించి ఎకరానికి లక్ష రూపాయలు పంట నష్టం కట్టాల్సిన పరిస్థితి మీకు వచ్చే పరిస్థితి తెచ్చుకోవద్దు. రైతులు వచ్చి మిమ్మల్ని ఖచ్చితంగా చెప్పులు మేళేసే పరిస్థితి తీసుకొచ్చుకోవద్దని దయచేసి మీరు ఇరవై నాలుగు గంటలు నీళ్లు వదలాలని చెప్పి భారతీయ జనతా డిమాండ్ చేస్తా ఉన్నాం. భారత్ మాతాకి జై! జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. రైతు లేనిదే, రైతు లేనిదే, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. రైతు లేనిదే, రైతు లేనిదే, భారత్ మాతాకి
అన్న మీరు మాట్లాడు.
భారత్ మాతాకి జై. శ్రీరామ్. జై శ్రీరామ్. ఈ ఖమ్మం జిల్లాలో అకాల వర్షాల వల్ల ఈ సాగర్ కాలువ రెండు మూడు చోట్ల గండ్లు పడ్డాయి. ఇప్పటికి ఇరవై రోజులైంది. ఈ తల్లాడ, కల్లూరు, పెనుబల్లి మండలాలలో దాదాపు యాభై వేల ఎకరాల్లో వరి పంట వేశారు. దానికి ఇప్పుడు సాగర్ కాలువ నుంచి వచ్చే నీళ్లు చాలా అవసరం. కానీ అక్కడ గండ్లు పడేసరికి ఇక్కడికి వాటర్ రావటం లేదు. ఈ మూడు మండలాల రైతులు ఎంత ఇబ్బంది పడుతున్నారంటే కళ్ళ ఎదురుగా పంట ఎండిపోతుంది. ఇక్కడ ముగ్గురు మంత్రులు ఉన్నారు. ముగ్గురు మంత్రులు రెండు రోజులకు ఒకసారి ఈ రోడ్లో తిరుగుతూనే ఉంటారు. దయచేసి దయచేసి భారతీయ జనతా పార్టీ తరపున మరియు ఈ మూడు మండలాల రైతుల తరపున, సత్తుపల్లి నియోజకవర్గ రైతుల తరపున
మీకు విజ్ఞప్తి చేస్తున్నాం, వెంటనే వెంటనే ఈ సాగర్ కాలువకు పడ్డ గండ్లను పూడ్చి రైతులకు మేలు చేస్తారని, ఆ ఎండిపోతున్న పొలాలకు నీరు అందిస్తారని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ రాష్ట్రంలో కేంద్ర ప్రభుత్వం పంపించిన పదమూడు వందల నలభై మూడు కోట్ల రూపాయలు ఫండ్ ఉంది. ఆ ఫండులో కొంత తీసి ఈ గండ్లు పూడ్చండి. ఒక్క రోజు పనిది. ఈ ఒక్క రోజు పనికి మీరు ఇన్ని రోజులు ఎందుకు కాలయాపన చేస్తున్నారో మాకు అర్థం కావటం లేదు. ఖచ్చితంగా రైతులు మీ వైపు చూస్తున్నారు, మిమ్మల్ని వేడుకుంటున్నారు. ఇంకా వేడుకుంటే అది కోపంగా మారుద్ది. దయచేసి రైతుకి కోపం తెప్పించకండి, రైతు కంట కన్నీరు పెట్టేయకండి. ఇప్పటికైనా మీరు మేల్కొని ఈ గండ్లు పూడ్చి సాగర్ కాలువ నీళ్లు వదిలితే దాదాపు యాభై అరవై వేల ఎకరాల్లో వేసిన వరి పంట చేతికొస్తది, కనీసం సగమైనా చేతికొస్తది. లేకపోతే ప్రతి రైతు లక్ష రూపాయలు నష్టపోవాల్సి వస్తది. పెట్టుబడి పెట్టి ఇలా అలో లక్ష్మణ అని చెప్పేసి ఎదురు చూస్తున్నారు. భారతీయ జనతా పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం, ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం మన ముగ్గురు మంత్రులు స్పందించి ఆ సాగర్ కాలువ గండ్లను పూడ్చి నీళ్లు విడుదల చేస్తారని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. భారత్ మాతా కీ, భారత్ మాతా.
వరి పొలాలకి వెంటనే సాగునీరు అందించాలని భారతీయ జనతా పార్టీ తరఫున ఈ రోజు కార్యక్రమం చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు ఖమ్మం జిల్లాలో వచ్చేసి సుమారు ముప్పై మూడు వేల ఎకరాల చిల్లర ఎండిపోతుంది. కనీసం ఏ మంత్రి కూడా వచ్చి చూసిన సందర్శించిన దాఖలాలు కూడా లేవు. ఖమ్మం జిల్లాలో ముగ్గురు మంత్రులుండి కూడా వరి పొలాలు పొట్టకొచ్చే దశలో ఎండిపోతున్నాయి. కనీసం పట్టించుకునే నాదుడు కూడా కరువైండు. మీ వల్ల కాదంటే చెప్పండి, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఎన్డీఆర్ఎఫ్ బృందాలను తెచ్చి ఒక్క రోజులో పని పూర్తి చేయగల సామర్థ్యం ఉంది. అది భారతీయ జనతా పార్టీకి ఉంది. మీకు చేత కాదంటే తప్పుకోండి గవర్నమెంట్ నుంచి. ఒక్క రోజులో చేసి చూపించే దమ్ము భారతీయ జనతా పార్టీకి ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు మన పార్లమెంట్ కన్వీనర్.
కల్లూరులో మెయిన్ కెనాల్ కి గండి పట్టడం వల్ల కొన్ని వేల ఎకరాల భూమికి నీరందక బీట్లు బారిపోతున్నాయి. రైతులు చాలా ఘోష అనుభవిస్తున్నారు. ఆ ఘోష అంతా కూడా ప్రభుత్వానికి తగలకుండా ఉండాలంటే ఆ ఆ గండ్లు పూర్తి చేసి త్వరగా నీటి అందించాలని కోరుకుంటున్నాము. కాబట్టి రైతు ఎటువంటి ఇబ్బంది లేకుండా కలిగించాలని ఇబ్బంది కలిగించాలని కోరుకుంటున్నాము.
బాలకృష్ణ గారు,
ఎమ్మటే ఆదుకోవాలని నేను జనతా పార్టీ భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాము.
ప్రెస్ వాళ్ళు ఫోటో తీసుకుంటారు ఒక్క నిమిషం.
నిధులు కూడా చక్కగా విడుదల చేశారు మా ప్రధానమంత్రి గారు కిషన్ రెడ్డి గారు. విన్నారా? వాటిని అయినా ఇది చేసి రైతుల్ని ఆదుకోవాలని మని.
రైతులను వెంటనే, ఎండిపోయిన రైతులను వెంటనే.